ఇది వాస్తవానికి చాలా చోట్ల ఉందండి. మణికంఠుడు, ఆ కంఠ మణికంఠుడు ఉయ్యాల ఊగిన ప్రతి చరిత్ర ఉంది. ఇంకా వీళ్ళు పిల్లలే పుట్టరన్న వాళ్ళు కూడా ఆ స్వామివారి గంటను తెచ్చుకొని ఆ పూజ చేసిన నమ్మకంతో వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఏమవుతుందంటే మూడోసారి శబరిమలకి వెళ్ళే వాళ్ళందరూ గంట స్వాములు అంటారు.
హ్మ్.
వాళ్ళ మణిహారాన్ని పెట్టుకుంటారు. మణికంఠుడు అయ్యప్ప స్వామి మెడ మీద కూడా మణికంఠుడు ఉంటుంది. అక్కడ పోయి ఇలాంటి ఒక రింగ్ ఉంటుంది, అక్కడ కడతారు.
హ్మ్. హుహు.
ఆ కట్టిన తర్వాత వీడు కడతాడా లేదో దాన్ని లాగేసుకుంటాడు.
హ్మ్.
ఆ లాగి తెచ్చుకున్న గంట అది దేవాలయం ఇప్పుడు ఇక్కడ ఉందండి. ఇప్పుడు మీరు దీన్ని తీసుకోపోతారంటే నా ముందర మీరు అడిగి తీసుకుంటున్నారా లేకపోతే దొంగలు ఇస్తున్నారా?
హ్మ్. ఈ విధంగా లాక్కుంటే అయితే అది పర్మిషన్ లేకుండా తీసుకున్నట్టే అవుతుంది.
దొంగతనమే, దొంగతనమే కదా.
అవును.
మీరు లాక్కపోతే దొంగ దొంగతనం చేసి పుడితే ఆ పిల్లవాడు ఎలా పుడతాడు?
దొంగ.
దొంగ బుద్ధులతోనే పుడతాడు.
హ్మ్.
ఇది ఇక్కడ దేవాలయంలో కట్టగానే ఇదే ఈ స్వామి వారి ఇక్కడ చూడండి, ఈ యొక్క ప్రాంతాన్ని ఈ ముఖమండపం అంటారు.
హ్మ్.
ఇది పదినెట్ట ఈ అయ్యప్ప స్వామి వారి గర్భాలయం. ఈ గణపతి దేవాలయానికి ముఖమండపానికి ఒక రింగ్ ఉంటుంది, ఒక రాడ్ ఉంటుంది.
హ్మ్.
ఈ రాడ్ దగ్గర గంటలు కడతారు.
హుహు.
ఈ గంటలు కట్టేటప్పుడు దానికి చాలామంది లాగేసుకుంటుంటారు. ఈ ప్రాంతంలో ఏది ఉన్నా అది ఎవరి సొత్తు?
అయ్యప్ప స్వామి.
స్వామివారి సొత్తే.
అవును.
ఇదే సమయాన్ని మీకు గంటలు కట్టాలనుకున్నప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ గంటను తీసుకుపోయి ఈ తిరువంకూరు దేవస్వం బోర్డు వాళ్ళ యొక్క ఆఫీస్ ఉంటుంది ఇక్కడ, వాళ్ళ దగ్గర ఒక యాభై రూపాయల టికెట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ టికెట్ ఇస్తే ఈ గంటను స్వామి గర్భాలయంలో స్వామి పాదాల దగ్గర పెట్టి ఇస్తారు.
హుహు.
అప్పుడు పుట్టే పిల్లవాడు ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఒక ఐపీఎస్ ఆఫీసరు, లేదా ఒక అబ్దుల్ కలాము కూడా కావచ్చు.
అవును.
కానీ ఏది చేయకుండా ఇక్కడ లాక్కొని వచ్చి పుడితే ఎలా ఉంటుంది?
అవును.
అది మీకే వదిలేస్తున్నాను.
హ్మ్.
గంటలు కట్టడం వల్ల పిల్లలు పుట్టడం అనేది వాస్తవమే. అది ఆ గర్భదోషం అంతా తొలగించడం కోసం చేసే ఒక ప్రక్రియ అది.
అవును.
కానీ దాన్ని ప్రాపర్గా చేయాలి.
హ్మ్.
శరణమయ్యప్ప.